నా పేరు అల్లం సాంబయ్య అండి. మాది ముట్లూరు గ్రామం. నేను ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కూరగాయలు పండిస్తాను, మిర్చి కూడా వేస్తాను. నేను ఈ చిక్కుడు విత్తనం కా ఎన్నికల్లో కాకానమ్మట ఎన్నికల్లో తెచ్చానండి. ఇది తెల్ల విత్తనం. ఇది మన రత్నారెడ్డి గారి దగ్గర తెచ్చాను నేను విత్తనం. ఎకరానికి మూడు కిలోలు మల్చింగ్ చేసి నాటాను. ఇది నాటిన టైం వచ్చి జూన్ నెల పదో తారీఖు నాటానండి. ఇప్పటికి దగ్గర మూడు నెలలు. ఇది కాపుకి అరవై రోజులకే వచ్చింది, కానీ ఫ్లవరింగ్ సెట్ కావట్లేదండి. నేను బోరాను, కాల్షియము, ఈ రకరకాల మందులు, ఫార్ములా ఫోర్ అని రకరకాల మందులు వేశాను. అయినా కూడా నాకు రిజల్ట్ అనిపించలేదు. నాకు మిరవదాట్లో బాగా అనుభవం ఉంది. మిరవదాట్లో కూడా మందులు వాడతాం, విపరీతంగా వాడతాం, మాకు అన్నీ తెలుసు. కానీ ఈ చిక్కుడు వచ్చేసరికల్లా ఫ్లవరింగ్ పూత ఎక్కువ వచ్చింది, కానీ రాలిపోవటం ఎక్కువ, అమురుకోవట్ల. నేను చాలా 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 మందు న్యూట్రియన్స్ మందులు వేసినా కంట్రోల్ కావాలా. నేను ఈ ఎంసీ సెట్ అనేది గుంటూరులో తెచ్చానండి. తెచ్చి ఇది మన వానకు ముందు వానకు ముందు స్ప్రే చేశాను. ఇది ఒక టైమానికి వచ్చి యాభై ఎంఎల్ వేసానండి. యాభై ఎంఎల్ వేసి నాకు వర్షం పడింది. వర్షం పడ్డాక కూడా నాకు అంతగా అనిపించలా. తర్వాత వారం తర్వాత మళ్ళీ చేనుకాడ ముందేత్తానికి వచ్చాను. వచ్చినప్పుడు ఈ రకంగా కాయలు కనపడుతున్నాయి. అరే ఎంసీ సెట్ బాగా పనిచేస్తుంది. అది వరకు ఇంత ఇప్పుడు ఇది వర్షంగా మామూలుగా ఇట్ట రాలిపోతుందండి. ఈ చెట్టు కింద ఈ రకంగా రాలిపోతుంది. ఇప్పుడు కూడా రాలింది. కానీ ఈ ఎంసీ సెట్ వేసినాక ఇట్ట కాయలు అమురుకుంటున్నాయి. ఇంత వర్షంలో కూడా అమురుకుంటున్నాయి. ఇంకా బెట్ట మీద అయితే ఇంకా ఎట్ట ఉండేదా అనిపించింది. అంటే అంటే వాతావరణం బెట్టగా ఉంటే బాగా అమురుకుంటుంది. ఈ రాలిపోవడం ఎక్కువైనా సరే కంట్రోల్ చేసిందండి. ఇది మిర్చిలో కూడా పూత రాలిపోకుండా చిక్కుడుకు కూడా నా సలహా అయితే నేను కట్టేకాపు దొంగ బిళ్ళలో రాగులపాలెం విత్తనం కూడా వేస్తాను. నాది పందిరిది. మన డిసెంబరు నాలుగో తారీఖు తుఫానుకు పడిపోయిందండి. పడిపోతే నేను కంప్లీట్గా తీసేసాను. నేను గవర్నమెంట్ కూడా పెట్టుకున్నాను, ఈ రాళ్ళ పందిరి కావాలని ఇస్తామన్నారు ఈ ప్రభుత్వంలో, ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఇస్తామన్నారు. ఈ చిక్కుడు మాత్రం ఈ దేశం నాకు మాత్రం కంప్లీట్గా ఆగిపోయింది. ఎవరైనా సరే ఇది వాడండి, వాడి కంపల్సరీగా వందకి వంద శాతం రిజల్ట్ ఉంటుంది ఎంసీ సెట్. ఎందుకంటే నేను వాడాను కాబట్టి చెప్తున్నాను, ఒక రైతుగా చెప్తున్నాను. నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, కావాలంటే మీకు డౌట్స్ ఉంటే ఫోన్ చేయండి. ఇది ఎంసీ సెట్ మాత్రం రైతులు మాత్రం కూరగాయలకి, మిర్చికి ఏ